Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. Prakasam barrage దగ్గర పెను ప్రమాదం చోటు చేసుకుంది. బోట్లు ఒక్కసారిగా ప్రాజెక్ట్ గేట్లను ఢీకొట్టడంతో గేట్లు కూడా దెబ్బతిన్నాయి. అక్కడ పిల్లర్లు కూడా బీటలు వారిన పరిస్థితి కనిపిస్తుంది. పిల్లర్లు సో పూర్తి ఎలా దెబ్బతిన్నాయో ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇసుక బోట్లు కొట్టుకొచ్చి ఆ బలమైనటువంటి ఆ ఫ్లోకి యాభై కిలోమీటర్ల వేగంతో ఇసుక బోట్లు, పెద్ద పెద్ద బోట్లు ఢీకొట్టడంతో ప్రాజెక్టుకి పూర్తిగా బీటలు వారిన పరిస్థితి కనిపిస్తుంది. పిల్లర్ని ఢీకొట్టడంతో పిల్లర్ ఏ విధంగా ధ్వంసమైందో ఇక్కడ మనకి స్క్రీన్ మీద మీరు చూడొచ్చు. యాభై కిలోమీటర్ల వేగంతో పెద్ద పెద్ద ఇసుక బోట్లు మూడు బలంగా ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొన్నాయి. ప్రకాశం బ్యారేజీ పిల్లర్స్ ను ఢీకొనటం వల్ల పూర్తిగా ఆ పిల్లర్లు అనేవి ఏ విధంగా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉందో ఇక్కడ మీకు రెడ్ కలర్ మార్క్ ద్వారా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ప్రకాశం బ్యారేజీ దగ్గర ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. బలంగా యాభై కిలోమీటర్ల వేగంతో ఒక్కసారిగా ప్రాజెక్టు గేట్లను ఢీకొట్టడంతో ఈ బోట్లు అనేవి ఇసుక బోట్లు ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇసుక బోట్లు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. గొల్లపూడి గ్రామం నుంచి కొట్టుకొచ్చాయి ఆ బోట్లు, ఇసుక బోట్లు. అవి మరి ఎంత పెద్దగా ఉన్నాయో మనం చూస్తున్నాము. యాభై అడుగుల పొడవు, తర్వాత పదిహేను అడుగుల వెడల్పు, అంత భారీ స్థాయిలో పెద్ద బోట్లు అవి ఒక్కసారిగా యాభై కిలోమీటర్ల వేగంతో ఇరవై కిలోమీటర్ల నుంచి కొట్టుకొస్తున్నాయి. ఆ వరదకి ఒక్కసారిగా ప్రాజెక్ట్ గేట్ల దగ్గర రాగానే ఒక్కసారిగా బలంగా ఢీ కొట్టడం వల్ల ఆ ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లు, పిల్లర్లు ధ్వంసమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రమాదం జరిగినప్పుడు ఇక్కడ మనకి చూడొచ్చు. ఒకసారి ఈ విజువల్లో కూడా మీకు చూపిస్తాను చూడండి. చూసారా, ఒక్కసారిగా పిల్లర్ని ఏ విధంగా బలంగా ఢీ కొట్టిందో ఈ బోటు మనం చూస్తున్నాము. పిల్లర్లు ధ్వంసం అయ్యాయి. అక్కడ మూడు నాలుగు గేట్ల దగ్గర ఈ పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇన్ఫ్లో పదకొండు లక్షల ముప్పై ఆరు వేల క్యూసెక్కుల భారీ వరద ఒకవైపు కొనసాగుతుంటే ఆ వరద ఒకవైపు చాలా బలంగా వాటరు బయటకు పోతా ఉంది గేట్లలో నుంచి. ఆ గేట్లు చాలా చిన్నగా ఉన్నాయండి. ఈ బోట్లు ఏమో చాలా పెద్దగా ఉన్నాయి. ఆ బోట్లు గేట్ ఏమో పెద్దగా ఉంటే ఈ బోట్లు కూడా వాటర్తో పాటు కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. కానీ గేట్లు చిన్నగా ఉండటం వల్ల, ఆ బోట్లు కొట్టుకొచ్చిన బోట్లు చాలా పెద్దగా ఉండటం వల్ల ఒక్కసారిగా గేట్లకి అలాగే ఆ పిల్లర్లకి బలంగా ఢీకొట్టడం వల్ల ఈ ధ్వంసం జరిగినట్టుగా మనకి చాలా క్లియర్గా ఇక్కడ కనిపిస్తోంది. సో ఏ విధంగా వరద ఫ్లో ఇక్కడ కొనసాగుతుందో మనం స్క్రీన్ మీద చూడొచ్చు. ఒకవైపు ఇరిగేషన్ అధికారులు దీన్ని పూర్తిగా పరిశీలిస్తున్నారు. ఈ ప్రమాదం జరిగినప్పుడు పోలీసులు ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారంట. ఎందుకంటే ఒక భారీ శబ్దం వచ్చింది. ప్రాజెక్టు ఏమైంది, ప్రాజెక్టు ఏమన్నా ప్రమాదం ఏర్పడిందని చెప్పి వాళ్ళలో ఒక ఆందోళన గురైంది. ఎందుకంటే అంత యాభై కిలోమీటర్ల వేగంతో అంత పొడవైన బొట్లు ఒక్కసారిగా పిల్లర్స్ని ఢీకొట్టడం వల్ల ఇంత పెద్ద శబ్దం వచ్చినట్టుగా పోలీసులు చెప్తున్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడ నీటిపారుదల శాఖ అధికారులు కూడా సమాచారం వచ్చింది. సో ఇరిగేషన్ అధికారులు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి పూర్తిగా పరిశీలిస్తున్నారు. ప్రాజెక్టు దగ్గరికి ఎవరు రాకుండా జాగ్రత్త చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే పిల్లర్లు ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, అక్కడ గేట్లకు డ్యామేజ్ అయిన పరిస్థితి ఉంది కాబట్టి ఏ క్షణం ఏం జరుగుతున్న ఒక ఆందోళన కనిపిస్తుంది. ఎందుకంటే పిల్లర్లే ఈ రకంగా డ్యామేజ్ అయిన పరిస్థితి ఉంది కాబట్టి ఒకవేళ ఇది కూలి ఇది ఒకవేళ కొంచెం కూలి డౌన్ అయితే కనుక ఆ బ్యారేజ్ మీద, ఆ ఫ్లైఓవర్ మీద వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అక్కడ తగిన జాగ్రత్తలు కూడా ప్రస్తుతం అధికారులు అక్కడ తీసుకుంటూ ఉన్నారు. వరద ఫ్లో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. గొల్లపూడి గ్రామానికి సంబంధించిన బోట్లుగా ఇవి తెలుస్తున్నాయి. సో అంత వేగంతో ఇరవై కిలోమీటర్ల నుంచి అవి కొట్టుకొస్తూ ఉన్నాయి. యాభై కిలోమీటర్ల వేగంతో అవి కొట్టుకొస్తూ ఉన్నాయి. ఒక్కసారిగా గేట్లను పిల్లర్లను ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము బోట్లకు సంబంధించిన దృశ్యాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. చాలా పెద్ద బోట్లు ఇవి. ఇలాంటివి మూడు నాలుగు బోట్లు ఢీకొట్టేసరికి ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఇంత డ్యామేజ్ జరగటానికి కూడా ఆ వరదతో పాటు అంత వేగంతో రావటం వల్ల ఈ ప్రమాదం జరిగింది. పిల్లర్లు డ్యామేజ్ అయ్యేంత పరిస్థితి వచ్చిందంటే అంత వేగంగా ఇవి బలమైన బోట్లు కావటం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ప్రస్తుతం అధికారులు అక్కడ పూర్తిగా పరిస్థితిని పరిశీలిస్తున్నారు, సమీక్షిస్తున్నారు. ముందుగా ఈ గేట్లను, ఇవి బోట్లను క్లియర్ చేయాలి. ఆ బోట్లను అక్కడి నుంచి తప్పించాలి. చాలా ఇరుకిరుకుగా ఆ గేట్ల మధ్య ఇరుక్కుపోయినాయి ఈ బోట్లు. సో ఈ బోట్లను బయటికి తీయాలి. ఎందుకంటే వాటర్ కూడా చాలా ఫ్రీగా అక్కడ పోవట్లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద బోట్లు గేట్లకు అడ్డంగా ఇరుక్కుపోయిన నేపథ్యంలో వాటర్ కూడా కిందకి పోవట్లేదు. వాటర్ పోవటానికి కూడా ఆటంకం ఏర్పడింది. కాబట్టి ముందుగా ఆ ఆ బోట్లను వెలికి తీయాలి. ఆ బోట్లను అక్కడి నుంచి తొలగించిన తర్వాత డ్యామేజ్ని పరిశీలించాలి. అక్కడ ఏదైతే పిల్లర్లు డ్యామేజ్ అయినాయో ఆ డ్యామేజ్ని మళ్ళీ పునరుద్ధరణ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే డ్యామేజ్ ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ గేట్లు ధ్వంసమయ్యాయి. ఆ గేట్లు ఏ మేరకు ధ్వంసమయ్యాయి, పిల్లర్లు ఏ మేరకు ధ్వంసమయ్యాయి, దీనికి సంబంధించి సమీక్షించి వెంటనే హుటాహుటిన తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. లేదంటే దీన్ని లేట్ చేసే కొద్దీ వాటర్ ఫ్లో కూడా చాలా భారీగా ఉంది కాబట్టి మరింత ప్రమాదం ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. సో ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ బోట్ల సైజు మనం చూస్తున్నాము. సో గేట్లు ఇక్కడ చిన్నగా ఉంటాయి, పెద్దగా బోట్లు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఇరుక్కుపోయినాయి. ముందు దీన్ని క్లియర్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. సో గొల్లపూడి గ్రామం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలంగా ఢీకొట్టడం వల్ల ప్రకాశం బ్యారేజ్ దగ్గర పెను ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అక్కడ డ్యూటీలో ఉన్నటువంటి కొంతమంది పోలీసులు భయాందోళనకు గురయ్యారు. అసలు ఏంటి ఇంత పెద్ద శబ్దం ఇచ్చింది ఏంటి అని చెప్పి ఒక్కసారి వెళ్ళి చూస్తే పెద్ద పెద్ద ఇసుక బోట్లు అనేవి అక్కడ వాళ్ళకి కనిపించాయి. ఆ గేట్ల గుండా పోలేక బలంగా ఢీకొట్టడం వల్ల ఈ ఆ శబ్దం వచ్చిందని చెప్పి ఆ అధికారులు భావించారు, పోలీసులు భావించారు. వెంటనే ఇరిగేషన్ అధికారులు కూడా ఇచ్చారు. సో దాన్ని ఏ విధంగా సెటరేట్ చేయాలన్న ఆలోచనలో ప్రస్తుతం అధికారులు ఉన్నారు.